ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పైచిలుకు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వంద రోజుల్లో భారతదేశంలో చేయాల్సిన ప్రణాళికలు కూడా వేసుకున్నారు. ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాలి, భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ, ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గమని మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్న యువత ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది, ఓటర్స్ ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా చేశాడు. టీచర్స్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఆ టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తే చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ పోస్టులు చాలా ఖాళీలు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తే చాలా యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు భర్తీ చేయట్లేదంటే వారికి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని, ఆ జీతాలు ఇవ్వకుండా ఉండేదానికోసమని ఆ భర్తీ చేయట్లా. అందుకని ఒకటి కాదు రెండు కాదు, మనం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడుతున్నాం. ప్రజలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో ఒక్కటే ఒక్కటి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇంటికి పంపించాలని. ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఈ కూటమి గెలవబోతుంది. నాకు తెలుసు, నేను దాదాపు అన్ని సర్వే ఏజెన్సీలు కానీ అన్ని రిపోర్ట్స్ కానీ తీసుకుంటున్నాను. ప్రజలు ముఖ్యంగా నేను ఏ గ్రామం లేకపోయినా, ఏ కాన్స్టిట్యున్సీ లేకపోయినా, ఏ టౌన్ లేకపోయినా, ఏ వార్డు లేకపోయినా, ఏ వాడ లేకపోయినా, ఏ పల్లె లేకపోయినా కూడా ప్రజలు సార్ ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారు, ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమాత్రం అనుమానం లేదు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ కూటమి నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా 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 దెబ్బతినింది, చాలా అన్యాయాలకు అక్రమాలకు పాల్పడింది ఈ ప్రభుత్వం. అందుకని రాబోయే ఎలక్షన్స్లో ఈ కూటమిని గెలిపించండి. మనకు పైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. వీరిద్దరూ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి తీరుతారు. ఐదు సంవత్సరాల్లో ఏదైతే అన్యాయాలు, అక్రమాలు, అక్రమ కేసులు, వారికి సపోర్ట్ చేసిన అధికారులు, వారికి సపోర్ట్ చేసిన పోలీస్, ముఖ్యంగా చెప్తున్న పోలీసు అధికారులు చాలా చేస్తున్నారు. వీరందరినీ కూడా రేపు జూన్ నాలుగో తారీఖున ఈ ప్రభుత్వం ముందు మాదిరి చంద్రబాబు నాయుడు కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాను, పాతవి మర్చిపోతానంటే క్యాడర్ ఎవరు కూడా, నాయకులు ఎవరు కూడా వదిలిపెట్టేదానికి లేరు. ఎందుకంటే అంత అన్యాయాలు అక్రమాలు నిన్న కూడా చేశారు. నిన్న కూడా రాత్రి పన్నెండు గంటలకు ఈరోజు నామినేషన్ ఉందని చెప్పేసి నాకు బంధువులు, కుటుంబ సభ్యులు, మిత్రులు, వెల్విషర్సు అందరూ అనకాపల్లికి వస్తే ఈ ఏడు నియోజకవర్గ వాళ్ళు కూడా అనకాపల్లిలో వచ్చి రాత్రి హోటల్లో బస చేస్తే పన్నెండున్నర గంటలకు పోయి పోలీసులు సర్చ్ వారెంట్ లేకుండా రూమ్ రూము చెక్ చేసి వల్గర్గా మాట్లాడి వారిని భయపడిచి భయభ్రాంతులు చేశారు. ఈ విషయంలో రాత్రి నేను డీజీకి ఫోన్ చేశాను, నా దగ్గర కాల్ రికార్డు ఉంది. డీజీ ఫోన్ ఎత్తలా. ఎస్పీకి ఫోన్ చేశాను, ఎస్పీ ఫోన్ ఎత్తలా. అట్లీస్ట్ మార్నింగ్ డీజీ అన్నా నాకు ఫోన్ చేసి ఏం జరిగిందని అడిగితే ఇది చెప్పాను, మేము సర్చ్ వారెంట్ ఎవరికి ఇవ్వలేదు, మేము పర్మిషన్ ఇవ్వలేదు, మీరు కంప్లైంట్ పెట్టండి, నేను యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే ఈ డీజీ కూడా యాక్షన్ తీసుకోకుంటే నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పోతాను, ఢిల్లీకి వెళ్తాను, అమరావతికి వెళ్తాను. కాబట్టి వాళ్ళు నాకు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వండి, వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇప్పుడు నేను కలెక్టర్తో మాట్లాడాను, మీరేమన్నా పర్మిషన్ ఇచ్చారా అని. పర్మిషన్ ఇవ్వలేదన్నారు. ఒక candidate, Bharatiya Janata Party candidate, national party rule ప్రకారం మూడు వెహికల్స్ లోపలికి పోవచ్చు. మీరందరూ మీడియా సాక్ష్యం. ఇక్కడ ఇంత పెద్ద సీనియర్ నాయకులు, ఇంత పెద్ద వయసులో ఉండేవాళ్ళు మేము వెళ్తామంటే వెళ్లకుండా ఒకటే కారణాలు చేశారు. అంటే పోలీసులు ఏ విధంగా చేస్తున్నారు? ఇంకా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి ఇంతమంది యాక్షన్ తీసుకున్నా కూడా ఒక కరుడు గట్టిన వైసీపీ నాయకుల మాదిరి పోలీసులు పనిచేస్తున్నారు. మీ ఆటలు చల్లవు, ఎక్కడన్నా చెల్లుతాయేమో కానీ ఇప్పుడు ఈ అనకాపల్లిలో మీ ఆటలు సాగు. ఎందుకంటే నాకు అన్ని విషయాలు తెలుసు, నాకు అన్ని కనెక్షన్లు ఉన్నాయి, అందరితో ఫోన్ చేసి మాట్లాడగలుగుతాను. ఏ ఒక్క చిన్న ఇష్యూ మీరు తప్పు చేసినా కూడా ఎంటమ్మడే ఢిల్లీకి, ఇటు అమరావతికి, మీనా గారికి, అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్లకు డైరెక్ట్గా మాట్లాడే ఆ చనువు నాకుంది. నేను మాట్లాడతాను. ఎప్పుడప్పుడు రాత్రి మీరు వచ్చిన హోటల్లో చేసిన సర్చులు కూడా వీడియోలు ఉన్నాయి. ఇంకొకటి, రాత్రి రెండు గంటలప్పుడు భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నాడు, భారతీయ జనతా పార్టీ సింపథైజరు, లేకుంటే ఈ కూటమి సింపథైజర్ అని కాటా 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 రమేష్ ఇంటికి రెండు గంటలకి రెండు గంటలకి పోయి ఇల్లు ఇల్లు అంతా మొత్తం సెర్చ్ చేస్తారు. అయినా కానీ హోటల్ సెర్చ్ చేసినారు, ఈ ఇల్లు సెర్చ్ చేసినారు. ఏదన్నా ఒక చిన్న దొరికిందా మీకు? కేవలం భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు. మీ ఆటలు సాగు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాను, మిమ్మల్ని సస్పెండ్ అయ్యేంత వరకు వదిలే సమస్య లేదని చెప్పేసి నేను పోలీసుని హెచ్చరిస్తున్నా. మీరు చేసిన దానికి తీవ్రంగా ఖండిస్తున్నా. ఏమనుకుంటున్నారు మీరు? ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, డెమోక్రసీ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉంది. మీ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి, రాజారెడ్డి రాజ్యాంగం అయిపోయింది, ఇంకా జరగదు అని చాలా గట్టిగా చెప్తున్నా. ఇక్కడ ఎలక్షన్లో నీ ధైర్యం ఉంటే పోటీ చేయి, నువ్వు పెట్టిన అభ్యర్థి నేను కుయ్యం. అభివృద్ధి ముఖ్యం. ఏదైతే అనకాపల్లి నన్ను నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే మొట్టమొదటిగా అనకాపల్లి ఇలదైవం ఏదైతే ఉందో ఆ అమ్మవారు నూకాలమ్మవారిని దర్శించుకుని అక్కడి నుంచి కన్యకా పరమేశ్వరి, అనకాపల్లిలోనే కాదు, యావత్ భారతదేశంలో ఏదైతే ముఖ్యమైన దేవాలయాలు ఉన్నాయో అందులో కూడా ఈరోజు నా పేరుతో పూజలు చేపించి అయోధ్య రామ టెంపుల్లో కానీ, తిరుపతిలో కానీ, సిటీలో కానీ, అటు గంగోత్రిలో కానీ, బద్రీనాథ్లో కానీ, కేదార్నాథ్లో కానీ, ఇటు సౌత్ ఇండియాలో ఉన్న టెంపుల్ కంచి కామాక్షి, మధుర మీనాక్షి అందులో కూడా పూజలు చేయించి ఆ స్వామి దీవెనలు తీసుకొని ఈరోజు వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. బలం మా వెనకాల ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఎప్పుడప్పుడు ఇంటికి పంపించాలా, ఐదు సంవత్సరాలు మీరు చేసినదంతా కసి తీర్చుకొని ప్రజలకందరికీ న్యాయం చేయాలని ఉన్నారు. చెప్తున్నా, ఖబర్దార్ ఖబర్దార్. మీరు దౌర్జన్యాలు చేసి పోలీసు ద్వారా భయపెట్టాలనుకుంటే ఎవ్వరూ భయపడేవాళ్ళు లేరు. మేమందరము ఈ కూటమి అంతా ఒకటిగా ఉంటాం, మిమ్మల్ని ఎదుర్కొంటాం, మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ అలాగే అందరినీ విన్నవించుకుంటున్నా. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి వస్తున్నారు. భారీ ర్యాలీ. అడవి పందులు బుద్ధి ఉందా సజ్జల రామకృష్ణారెడ్డి నీకు? నువ్వు నువ్వు ఒక పంది మాదిరి ఈ రాష్ట్రంలో ప్రజల డబ్బులు దోచుకున్నావు. నిన్ను కూడా వదిలే సమస్య లేదు. మొట్టమొదట బొక్కలో పోయేది నువ్వే. రేపు జూన్ నాలుగో తారీఖున చూసుకో సజ్జల రామకృష్ణారెడ్డి. చిరంజీవిని మాట్లాడే ధైర్యం ఉందా నీకు? అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే జగన్ రెడ్డి మౌత్ పీస్. నువ్వు ఏమనుకుంటున్నావు? ఆ రోజు సినిమా రంగాన్ని తీసుకొని వచ్చి సినిమా వాళ్ళ కోసం వస్తే ఆ రోజు అవమానం చేశారు. ఈరోజు ఆయనకు హక్కు లేదా? ఆయనకు మాట్లాడడానికి లేదా? ఆయన ఏమన్నాడు? తమ్ముడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడ్డారు, సంతోషము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ కూటమిని గెలిపించండి. రమేష్ నాకు దగ్గరగా మిత్రుడు, ఆయనకు నాకు తెలుసు ఆయన గురించి అని ఆయన వీళ్ళకి అనకాపల్లి అభివృద్ధి కావాలంటే రమేష్కు ఓటేయండి అని చెప్తే మీ ఇష్టానుసారంగా మాడతారా? ఈరోజు ఏమనుకుంటున్నారు? ప్రజలంతా చూస్తున్నారు, చిరంజీవి అభిమానులు చూస్తున్నారు, రామ్ చరణ్ అభిమానులు చూస్తున్నారు, అల్లు అర్జున్ అభిమానులు చూస్తున్నారు. వీరందరూ మిమ్మల్ని ఊరికే వదలరు. అలాగే ఈ కూటమి కట్టిన పవన్ కళ్యాణ్ ముఖ్య కారణం, ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచే పవన్ కళ్యాణ్ గారు నేను ఆంధ్రప్రదేశ్లో ఓటు వ్యతిరేక ఓటును చీలనివ్వను, ఈ కూటమి కట్టేదానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈరోజు ఈ కూటమికి ఈ గెలుపుకు మొట్టమొదటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు చేతులెత్తి ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ను ఈ ఆంధ్రప్రదేశ్ను కాపాడే దాంట్లో ముందుగా ఉండేది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఈ అన అనఫిషియల్ సెర్చింగ్స్ మీద.
నమస్కారం. మూడో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ సాయంత్రం పూట ఆరు గంటల పైనే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి మనకు కన్ఫర్మేషన్ వచ్చింది. మూడు కానీ నాలుగు కానీ ప్రధానమంత్రి గారు కూడా అనకాపల్లికి వస్తున్నారు. అంటే ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే అభివృద్ధి వచ్చినట్లే, అనకాపల్లికి మంచి రోజులు వచ్చినట్లే. ఒకసారి ప్రధానమంత్రి ఇక్కడ వచ్చిపోయినా అంటే మనం ఇక్కడ ఉండే సమస్యలను ఇస్తాం. తప్పకుండా ప్రధానమంత్రి మోడీ గారు అనకాపల్లికి గ్యారంటీ ఇచ్చి వెళతారు.
అంటున్నారు కొంతమంది, వస్తువులు పోయినాయి అంటున్నారు. అవన్నీ కూడా కను కనుక్కొని, ఎందుకంటే టైం లేదు. పొద్దున్న నేను ఆరు గంటలకు లేచి పూజలు దేవాలయాలన్నీ చూసుకుంటున్నాను. ఇవన్నీ చూసి సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను.
ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గారి నామినేషన్ వేయడం జరిగింది. పదకొండు గంటల ఐదు నిమిషాలకు నామినేషన్ వేసాం ముహూర్తం పెట్టాం. ఈవేళ ఈ సందర్భంగా మేము అమలు చేసేది ఏంటంటే, అనకాపల్లి పార్లమెంట్లో ఏడు సెగ్మెంట్ ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. ఈవేళ మీకు మనవి చేస్తాను, ఈవేళ సీఎం రమేష్ గారు క్యాండిడేట్గా డిక్లేర్ అయిన తర్వాత ఏడు నియోజకవర్గాల్లో ఒక పాజిటివ్ వే వచ్చింది. నేను చూస్తాను, ప్రతిరోజు గ్రామాలు తిరుగుతున్నాను కాబట్టి ప్రజల్లో కూడా సీఎం రమేష్ ఒక రెండు రెండు పర్యాయములు రాజ్యసభ మెంబర్ చేశారు. అనుభవం ఉన్న వ్యక్తి, డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి సమస్యలు పరిష్కారం చేసే కెపాసిటీ ఉన్న వ్యక్తి అని చెప్పి ప్రజల్లో కూడా ఒక నమ్మకం తీసుకురాగలరు. అంచేత మనం ఇందాక వీరభద్ర గారు చెప్పినట్టు తప్పనిసరిగా ఏడు నియోజకవర్గాల్లో కూడా మీరు ఊహించినటువంటి మెజార్టీతో పార్లమెంట్ సభ్యులుగా సీఎం రమేష్ గారు గెలవబోతున్నారు. అంతేకాకుండా ఏడు పార్ల ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా గెలవబోతున్నారు. ఎందుకంటే ఈ దుర్మార్గుడు శాడిస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి మీద అందరికీ అసహ్యం పుట్టింది. ఈవేళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈవేళ మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఉమ్మడి అభ్యర్థులు గెలవాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు కావాలి, దేశానికి ప్రధానమంత్రిగా మోడీ గారు రావాలి. అప్పుడే దేశంతో పాటు రాష్ట్రం కూడా బాగుపడుతుంది, మన సమస్యలు పరిష్కారం అవుతున్నటువంటి విశ్వాసం ప్రజల్లో ఇవాళ మార్పు వచ్చింది. ఇవాళ ఆ కా కోడికత్తి డ్రామాలో గులకరాలు డ్రామాలు పనిచేయవు. ఇంకా ట్రై చేస్తున్నారు కానీ పనిచేయు. నేను నిన్న చూసాను ఒకటిని, మొన్న దెబ్బ కుడి కడుకు వెళ్తే పట్టి ఎడమ కడుకు కట్టాడు. అలాంటి డ్రామాలు ఇంకా జనం నమ్మరు. అంతే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, అక్కడేమో వాళ్ళ మన బీజేపీ ప్రభుత్వం వస్తుంది కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే, ఇందాక వీరభద్ర గారు చక్కటి విషయం చెప్పారు. ప్రజలు గమనించవలసిన విషయం ఏంటంటే, అనకాపల్లి పార్లమెంట్ ఏరియా ఇండస్ట్రియల్గా బ్రహ్మాండం డెవలప్ అవుతుంది. ఇప్పుడు పూర్వం విశాఖపట్నాన్ని ఇండస్ట్రియల్ ఏరియా అనేవారు. ఇవాళ అచ్యుతాపురం ఇవన్నీ ఏరియా అంతా ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యే పరిస్థితులు వచ్చాయి బ్రహ్మాండంగా అనకాపల్లి ప్రాంతం అంతా కూడా. మరి ఇండస్ట్రియల్గా డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతాన్ని సరైన నాయకత్వం ఎంపీ లేకపోతే దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. నాలుగు ఇండస్ట్రీలు వస్తే పది పది ఉద్యోగాలు వస్తాయి. అంచేత ప్రజలు కూడా గమనించవలసిన అవసరం ఉంది. మా అభ్యర్థి తాలూకు కెపాసిటీ ఏంటి, అవతల అభ్యర్థి తాలూకు కెపాసిటీ ఏంటి. ఇప్పుడు అవతల అభ్యర్థి ఎవరు ఉన్నారు పేరేం తెలియదు మనకి. అభ్యర్థి ఎంపీ అయితే ఢిల్లీ వెళ్ళి ఏ భాషలో మాట్లాడతారండి? ఏ భాషలో మాట్లాడతారు? అర్థం అవ్వదు కదా. రమేష్ గారు గెలిస్తే తప్పనిసరిగా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి నాకు పని కావాలా, నా పార్లమెంట్ నియోజకవర్గం చెప్పి ఒప్పించగల కెపాసిటీ ఉన్న వ్యక్తి రమేష్ గారు. అంటే రమేష్ గారికి ఓటు మరి పార్లమెంట్కి కమలం గుర్తుపైన, మిగతా అభ్యర్థులు ఇక్కడ ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారు. కొంతమంది అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, అక్కడ పెందుర్తి కానీ గ్లాస్ గుర్తు, మిగతా దగ్గర ఏమో సైకిల్ గుర్తుకి ఓటేసి అందరి అభ్యర్థులను గెలిపించి ఈ రాష్ట్రం ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అందరూ బాగా.
ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా బీజేపీ సభ్యులైనటువంటి మా చిరకాల మిత్రులు సీఎం రమేష్ గారు ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, అనిత, జిల్లా అధ్యక్షుడు తాతబాబు, మేమంతా కూడా అకంపెనీ చేయడం జరిగింది.
సెల్ అడ్డొచ్చేస్తుంది, రాలేదు.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం సీఎం రమేష్ గారి తాలూకు సారథ్యంలో భవిష్యత్తులో బాగుపడుతుందని, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటి ఆశతో ప్రజలంతా కూడా ఉండడం అనేటువంటి జరిగింది.
ఆన్ అయింది లేదు చూసుకో. ఆన్ అయింది.
రమేష్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈయన రెండు పర్యాయాలు రాజ్యసభ సభ్యులుగా చేశారు. తరువాత ఈవేళ ప్రత్యక్ష రాజకీయాల్లో మొదటిసారిగా రావడం అనేటువంటి జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల్లో ఒక పాజిటివ్ సిగ్నల్ పంపడం జరిగింది. నేను మీకుంటాను, మీకు అండగా ఉంటాను అనేటువంటి భావాన్ని ప్రజల్లో కల్పించడం అనేటువంటి జరిగింది. అంతేకాదు, ఇక్కడ ఇంకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాలూకు సమస్యలు అనేక ఉన్నాయి. గతానికి ఎప్పటికీ కూడా కాలం మారిన కొద్దీ కూడా సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. ఆ పెరిగినటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి శక్తి సామర్థ్యాలు రమేష్ గారిలో ఉన్నాయి. ఎందుకంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆయన చూడడం అనేటువంటి జరుగుతుంది, అయ్యన్న పాత్రుడు గారు నేను కూడా. అందుచేత ఈవేళ కూడా తప్పనిసరిగా ఈయన తాలూకు మెంబర్షిప్ ఇక్కడ పార్లమెంట్లో కావాలి, లోక్సభలో ఆయన ప్రాతినిధ్యం వహించాలనేటువంటి పట్టుదలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నారని, ఉంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ ఈ నామినేషన్ చేసినటువంటి సందర్భంగా చెప్తున్నాను, అనకాపల్లిలో పార్లమెంటు సభ్యత్వం, పార్లమెంటు మెంబర్షిప్, ఏడు అసెంబ్లీ మెంబర్షిప్స్ మొత్తం అందరూ కూడా ఉమ్మడి పార్టీల తాలూకు అభ్యర్థులు గెలుస్తారని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. అందరికీ అభ్యర్థులు కూడా విజయం సాధిస్తారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో Telugu Desam party, Janasena party, B J P party తాలూకు ఉమ్మడి అభ్యర్థులు గెలిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కూడా మేము చాలా విశ్వాసంతో ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వాన్ని మరి కావాలని ప్రజలు కోరుకున్నారు. కానీ ఐదేళ్లలోనే ప్రజలకు నరకం ఇచ్చాడు జగన్. మళ్ళీ జగన్ వద్దు బాబోయ్ అనేటువంటి పరిస్థితిలో ఆయన పరిపాలన చేయడం అనేటువంటి జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఆశ నెరవేరుతుందనేటువంటి ఆశతో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి మెజార్టీతో మా అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఒక మంచి అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థిగా రావటం, అది కూడా ఎన్డీఏ కూటమి నుంచి, బీజేపీ నుంచి ఈరోజు రెండు సార్లు రాజ్యసభ సభ్యులుగా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి, ఒక మంచి వ్యాపారవేత్త, ఒక రకంగా చెప్పాలంటే పేదవాడి కష్టం తెలిసిన వ్యక్తిగా ఈరోజు సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా రావటం నిజంగా మా అదృష్టం కింద భావించి ఈరోజు నామినేషన్ ప్రక్రియలో మేము కూడా పాల్పంచుకునే అవకాశం కలగజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పదకొండు ఐదు నిమిషాలకి నామినేషన్ కార్యక్రమం పూర్తయింది. ఈరోజు నామినేషన్ వేసే సమయంలో కూడా, అంటే నేను ఎందుకంటే ఈ మాట చెప్తున్నా, ప్రతి ఒక్క దగ్గర కూడా పోలీసుల తాలూకా ఓవర్ యాక్షన్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. విషయం ఏంటంటే పోలీసులకి కానీ ఎంప్లాయీస్కి కానీ సరైన టైంకి సరైన జీతాలు ఇవ్వలేకపోతున్నాడు, వాళ్ళు సంపాదించుకున్న సొమ్ము వాళ్ళకే ఇవ్వలేకపోతున్నాడు. అయినా సరే ఎందుకు వీళ్ళు ఇంత ఊడిగం చేస్తున్నారో అయితే అర్థం కాదు. ఎందుకంటే నిన్న ఈరోజు కూడా మూడు వెహికల్స్కి అలౌ చేయాల్సిన పరిస్థితి ఉంటే కూడా ఒక వెహికల్ అలౌ అలౌ చేయటం, లోపల కలెక్టర్ గారు ఏమో లేదండి మూడు వెహికల్స్ అలౌ చేస్తామని చెప్పడం, ఇవన్నీ చూస్తా ఉంటే ఒకటైతే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సీఎం రమేష్ గారు ఎప్పుడైతే పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చారో ఈ ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అదేవిధంగా సీఎం రమేష్ గారు కంపల్సరీగా గెలుస్తారు అన్న భయం వాళ్ళకు ఉంది. ఎప్పుడైతే ఓటమి భయంతోనే ఈ రకమైన విన్యాసాలు చేస్తున్నారు తప్పించి అంతకుమించి వేరేదేమీ లేదు. వాళ్ళు ఎన్ని విన్యాసాలు చేసినా, ఎన్ని కట్టుకథలు చెప్పినా, ఎన్ని గులకరాయి డ్రామాలు ఆడినా, వాళ్ళు కానీ వాళ్ళ క్యాండిడేట్లు కానీ ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఈ రోజు మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో గెల గెలవబోయేది మహాకూటమి. ఈ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలుగా ఉన్న మేము, అదేవిధంగా సీఎం రమేష్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. ప్రజలందరూ ఆశీస్సులు ఉన్నాయి. అతి ముఖ్యంగా ఈరోజు మన అనకాపల్లి పార్లమెంట్కి రేపొద్దున ఇందాక అయ్యన్ పాత్ర గారు, వీరభద్ర గారు చెప్పినట్టుగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ఒక మంచి అవకాశాలున్న సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి. దాన్ని కేంద్రం వాళ్ళతో మాట్లాడి కానీ రేపొద్దున ప్రతి కంపెనీ కూడా తీసుకొచ్చి లోకల్ యువతకి ఉద్యోగాలు కల్పించడంలో కంపల్సరీగా సీఎం రమేష్ గారు పాత్ర.